ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీరు మేము అందరం కూడా చూస్తున్నాం. నిన్న కాక మొన్న రండి నాయుడు గారు, నిన్న కాక మొన్న మాజీ ముఖ్యమంత్రి గారు నెల్లూరు పర్యటన సందర్భంగా అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని నిర్బంధించినా, ఎంత నిర్బంధించినా, పోలీసుల చేత ప్రజల్ని చిత్రహింసలు పెడుతున్నా, చివరికి రహదారులు కూడా జేసీబీలు పెట్టి తీసేసినప్పటికి కూడా మరి విపరీతమైనటువంటి జనాదరణ కలిగినటువంటి నాయకుడిగా ఈ కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో మరి జరుగుతున్నటువంటి అన్యాయాలు ప్రజలు ఇప్పటికే ఈ సంవత్సర కాలంలోనే గ్రహించారు. కాబట్టి మళ్ళీ ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు రావాలన్నటువంటి ఒక ఆతృతని, ఆయన్ని చూడాలన్నటువంటి ఆతృతతో ఎంత నిర్బంధించే అంత ఎక్కువ సంఖ్యలోని ఇవాళ నెల్లూరు తాలూకా మిలాఖత్ కానివ్వండి, ములాఖత్ కానివ్వండి, తర్వాత పరామర్శ కానివ్వండి, కోర్టులో జైల్లో గౌరవ మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని తో ములాఖత్కు వెళ్ళారు. అలాగే మా మిత్రుడు, మా కొలీగ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శకు వెళ్ళారు. ఈ దారుణాలన్నీ కూడా ప్రజలు, అందులోనే ముఖ్యంగా మన జిల్లాల కంటే దూరంగా టీవీల్లోనే చూసాం, కానీ ఈ దారుణాలన్నీ స్వయంగా ఆ జిల్లా వాసులు కాబట్టి ఆ జిల్లాలో చూస్తున్నటువంటి పరిస్థితులన్నిటికీ కూడా జిల్లా ప్రజలు యాభై మంది కూడా ఇవాళ తెలుగుదేశం ఓటేసినట్టు కానివ్వండి, లేకపోతే వైసీపీ ఓటేసినట్టు కానివ్వండి, ప్రజలందరూ కూడా భయ భయభ్రాంతులు చెంది అసలు న్యా న్యా ల్యాండ్ ఆర్డర్ అనేది ఈ రాష్ట్రంలో ఉందా లేదా అనేది విధంగా ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థని పూర్తిగా దిగజార్చి వాళ్ళ సొంత జేబు సంస్థ కింద వాడుకునేటువంటి పరిస్థితిలో ఇవాళ పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉంది. దానికి గొడ్డలి పెట్టుగా ఇవాళ ప్రజలు దాని మీద తిరుగుబాటు చేసినట్టుగానే వాళ్ళ ఆంక్షల్ని బేఖాతరు చేసి, ఖాతరు చేయకుండా, వాళ్ళ ఆంక్షలకి లక్ష్య పెట్టకుండా మీరు ఏమన్నా చేసుకోండి, మేము చేయవలసింది మేము చేస్తాం, మా నాయకుడిని చూడడానికి మీ ఆంక్షలు ఏంటని చెప్పి వ్యతిరేకించి ఇవాళ చూడడంలో ఇవాళ ఏ విధంగా వైసీపీకి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ ఉందన్నది స్పష్టంగా తెలుస్తుందని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
బొబ్బిలి శాసనసభ నియోజకవర్గ సమన్వయకర్తగా ఇలాంటి చర్యల్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇటీవల ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి అనుంగ కుమారుడైనటువంటి లోకేష్ గారు, వాళ్ళ బినామీ ప్రస్తుత పురపాలక శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారు, వీళ్ళంతా సింగపూర్ లావాదేవీల కోసం వెళ్ళినటువంటి విషయాలు మనందరికీ తెలుసు. గతంలో వీళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు సింగపూర్లో అనేకమైనటువంటి పెట్టుబడులు పెట్టారు, హోటళ్ళు కట్టారు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలతోని లావాదేవీలు నడిపించారు, ఫ్లెక్సీలు మనకు చూపించారు. సింగపూర్ ఫ్లెక్సీలన్నీ కూడా ఏపీలో అమరావతిలో ఆ విధంగా చేస్తామని. మరి ఆ కోరిక ఇంకా తీరలేదో, లేకపోతే ఈ సంవత్సరంలో గడించినటువంటి డబ్బుని మళ్ళీ పెట్టుబడి పెట్టడానికి మరి వెళ్ళారో తెలియదు. కానీ మరి వెళ్ళిన తర్వాత ఏ విధమైనటువంటి కొత్త పథకాలు లేకపోతే కొత్త పరిశ్రమలు, కొత్త పెట్టుబడులు మరి అడగడం వరకు కొంతమంది పారిశ్రామికవేత్తల్ని మా ఆంధ్రప్రదేశ్ రండి, మీకు అనేక రకాలైనటువంటి సదుపాయాలు కలుగు చేస్తాము, మీరు పెట్టుబడులు పెట్టండి అని అడిగారు. కానీ ఎక్కడ ఒక్క ఎంఓయు కూడా జరిగినట్టుగా ఎక్కడ మేము చూడలేదు అనేది నాకు అర్థమవుతుంది. కాబట్టి ఇంకా ప్రజల్ని మభ్యపెట్టి మరి ఎక్కువ సంపాదించిన డబ్బుని అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఈయన ప్రయత్నం చేస్తుండ్రో లేదా అక్కడ పెట్టుబడులు ఈ రాష్ట్రానికి ఆకర్షిస్తుండ్రో మాకు అర్థం కాని పరిస్థితిలో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో పెద్దలు ఈ విధంగా తయారవడం చాలా విచారకరమని మీ ద్వారా తెలియజేస్తున్నాను.